Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి మిక్స్డ్ కలెక్షన్ అండి. లెనిను, సూపర్ నెట్ అవన్నీ డోలా శారీస్ అన్నీ ఉంటాయండి. ఇప్పుడు ఈ మళ్ళీ ఫ్రెష్ ఐటమ్ అండి. ఇది చూడండి, టూ సైడ్స్ కూడా జరీ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి. శారీ అంతా ఇలా వస్తుంది. ఇది ప్రింట్ కాదండి, డిజైనే, అదేమి పోదు. శారీ అంతా ఇలా వచ్చింది. ఇందులో కలర్స్ చూపిస్తానండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. ఇప్పుడు ఇందులో కలర్స్ చూపిస్తాను. మొన్న పెట్టామండి వీడియో, మంచి రెస్పాండ్ వచ్చింది. చాలా వరకు శారీస్ అయిపోయినాయి. ఈ మళ్ళా న్యూ స్టాక్ అనమాట. నెక్స్ట్ ఇందులో నేవీ బ్లూ, బ్లూ అండి, బ్లూ. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. శారీ అంతా ఇలా వచ్చింది. ఇవి లెనిన్ అండి, లెనిన్ కాటన్ అవి. ఇది కింద షిమ్మర్ డిజైన్ వచ్చిందండి. అంటే ఇది కొద్దిగా తసర పట్టు శారీ లాగా ఉంది. ఆరెంజ్ కలర్ అండి. బ్లౌజు వస్తుంది, పళ్ళు వస్తుందండి. ఇది పళ్ళు అండి, ఇది blouse, plain blouse. Next chocolate colour అండి. చాక్లెట్ కలరు పైన స్మాల్ బార్డర్ ఇచ్చారు, కింద బిగ్ బార్డర్ ఇచ్చారు. ఇది ఇది కూడా లెనిన్ కాటనేనండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. ఇది చూడండి, పళ్ళుకి కొద్దిగా మిస్ ప్రింట్ వచ్చింది, దానివల్ల ఇవి టూ ఫిఫ్టీకి రావడం. అంటే అన్నీ రావు, వచ్చి కనిపించింది కాబట్టి చూపించానండి. అన్నీ కూడా ఎక్కడ కూడా లేవండి. ఏదైనా వస్తే ఒకటి రెండు రావచ్చు. ఒకవేళ ఉంటే నేనే మెన్షన్ చేసేస్తా. నెక్స్ట్ టూ సైడ్స్ బార్డర్ వచ్చిందండి. ఇవి లెనిన్ కాటనేనండి. శారీ అయితే చాలా బాగున్నాయి. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. అన్నీ మిస్ప్రింట్ అయితే కాదండి. ఏమన్నా వస్తే నేను కనిపిస్తే మెన్షన్ చేస్తున్నాను. ఫ్రెష్ ఐటమేనండి. ఇది చూడండి, మంచి పింక్ కలర్ అండి. పళ్ళు పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. దీనికి ఇలా వచ్చింది చూడండి, అదే మిస్ప్రింట్.
నెక్స్ట్ మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్. ఇది మొన్న కూడా వచ్చింది, బాగుందండి శారీ. ఇది డోలా పట్టు అండి. పైన స్మాల్ బార్డర్ వచ్చింది, కింద బిగ్ బార్డర్ పట్టు బార్డర్ వచ్చిందండి. ఈ డోలా శారీస్ ఫోర్ ఫిఫ్టీ అలా ఉంటాయండి, కానీ మనకి ఇవి మిక్స్డ్ కలెక్షన్లో వచ్చింది కాబట్టి టూ ఫిఫ్టీకి ఇస్తున్నాం. దీనికి డ్యామేజ్ వచ్చింది, డ్యామేజ్ ఏం రాలేదు, డ్యామేజ్ ఏం లేదండి. ఇది కూడా లెనినేనండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. ఇది కూడా డోలా పట్టే, లైట్ కలర్ అండి. ఇది తసర పట్టు అండి శారీ. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. శారీకి కింద బార్డర్ చాక్లెట్ కలర్ ఇచ్చాడండి, గ్యాప్ బార్డర్ ఇచ్చాడండి. పైన కింద కూడా ఒక లేస్ లాగా బార్డర్ ఇచ్చాడు. ఇది లెనిన్. ఇది పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. శారీ మొత్తం mustard yellow and chocolate colour అండి. పైన కింద కూడా బార్డర్స్ వచ్చినాయి. ఇది కొద్దిగా తసరపట్టు శారీ లాగా ఉందండి, లెనిన్ కాటన్ కాదు. శారీ అయితే బాగుందండి. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. శారీ మొత్తం ఇలాగా పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. ఇది క్రేప్ అండి, క్రేప్ శారీ బాగుందండి. క్లాత్ బాగుంది, బాగుందండి శారీ. నెక్స్ట్ ఇది సూపర్ నెట్ అండి. అమ్మ చాలా ఇది వీడియో.
సిక్స్.
ఇది సూపర్ నెట్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ టూ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. ఇవి టూ పీసెస్ వచ్చినాయండి.
Wine colour, light colour అండి, green, sky blue, sky colour, sea green. ఇవన్నీ మిక్స్డ్ కలెక్షన్ అండి. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.